Welcome to our YouTube channel Bhakthi Sugandham. మన Bhakthi Sugandham యూట్యూబ్ ఛానల్ను ఇంతగా ఆదరిస్తున్న మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. నేను మీ సుగంధం రాంబాబు. అందరికీ నమస్కారం. పవిత్రమైన కార్తీక మాసం ఆఖరి ఘట్టానికి చేరుకుంది. ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అలాంటి సోమవారాలన్నింటిలో కార్తీక మాసం ఆఖరి సోమవారం అత్యంత విశిష్టమైనది, పవిత్రమైనది కూడా. ఈ రోజున శివారాధన చేస్తే ఏడాది పొడవునా చేసిన పూజాఫలం దక్కుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ అత్యంత పవిత్రమైన చివరి సోమవారం యొక్క విశిష్టత ఏమిటి? ఈ రోజున ఏ ఏ పూజలు చేయాలి? ఈ వీడియోలో వివరంగా మనమంతా తెలుసుకుందాము. కార్తీక మాసం అంటేనే శివకేశవుల అనుగ్రహాన్ని పొందే అద్భుతమైన సమయం. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథి ఈ మాసంలో వస్తుంది. అందులోనూ సోమవారం అనేది శివుడికి అంకితం చేయబడిన వారం. కార్తీక సోమవారాల్లో ఉపవాసం, దీక్ష, పూజలు చేయడం వలన సర్వ పాపాలు తొలగి మోక్షం లభిస్తుంది అని ప్రగాఢమైనటువంటి నమ్మకం. ఈ సోమవారం రోజున కేవలం శివుడిని మాత్రమే కాక అమ్మవారిని, విష్ణుమూర్తిని కూడా పూజించడం ఆనవాయితీ. ఈ నెలలో శివాలయంలో చేసే అభిషేకాలకు, దీపారాధనలకు ఎంతో శక్తి ఉంటుంది. ముఖ్యంగా ఆఖరి సోమవారం నాడు ఈ మాసం మొత్తంలో శివారాధన సరిగ్గా చేయలేని వారికి కూడా ఆఖరి పూజ ద్వారా సంపూర్ణమైనటువంటి ఫలం దక్కుతుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. అందుకే దీన్ని సకల ఫలప్రదాయక సోమవారం అని కూడా పిలుస్తారు. చివరి సోమవారం రోజు చేయవలసినటువంటి పూజలు మనం ఒక్కసారి తెలుసుకుందాము. మరి ఇంతటి పవిత్రమైన ఆఖరి సోమవారం రోజున ఏ ఏ పనులు తప్పక చెయ్యాలి? శివాలయాన్ని సందర్శించడం మొదటిది. ఈ రోజున తెల్లవారుజామునే నిద్రలేచి శుచిగా స్నానం చేసి దగ్గరలోని శివాలయానికి వెళ్ళాలి. శివలింగానికి రుద్రాభిషేకం లేదా పాలాభిషేకం చేయించడం అత్యంత శ్రేయోదాయకమైనటువంటిది. దీపారాధన. కార్తీక దీపం వెలిగించడం ఈ మాసం యొక్క ముఖ్యమైనటువంటి ఆచారం. ఆలయంలో మూడు వందల అరవై ఐదు వత్తులతో కూడిన దీపాన్ని వెలిగించడం వలన ఏడాది పొడవునా దీపం వెలిగించిన పుణ్యం లభిస్తుంది అని నమ్ముతారు. ఇంట్లో కూడా తప్పకుండా తులసికోట వద్ద, దేవుడి మందిరంలో కూడా దీపాలు వెలిగించాలి.
తదుపరి ఉపవాసం. శక్తి ఉన్నవారు ఈ రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి శివనామస్మరణ చేయాలి. సాయంకాలం శివదర్శనం చేసుకున్న తదుపరి ఉపవాసాన్ని విరమించాలి. అలాగే కార్తీక వ్రతం ఉద్యాపన. కార్తీక మాసం ఆరంభంలో వ్రతం మొదలుపెట్టిన వారు ఈ ఆఖరి సోమవారం లేదా ఆఖరి రోజున వ్రతాన్ని ముగిస్తారు. అంటే వ్రత ఉద్యాపన చేస్తారు. ఈ రోజున బ్రాహ్మణులకు లేదా పేదవారికి శక్తి కొలది అన్నదానం లేదా వస్త్రదానం చేయడం వలన వ్రత ఫలితం సంపూర్ణంగా దక్కుతుంది. తదుపరి నదీ స్నానం. అవకాశం ఉన్నవారు పవిత్ర నదీ స్నానం ఆచరించడం వలన మనసు శుద్ధి జరిగి సకల పాపాలు హరిస్తాయని పురాణాలు చెబుతూ ఉన్నాయి. కార్తీక వ్రత ఫలితం ఒకసారి తెలుసుకుందాం మనం. ఈ ఆఖరి సోమవారం నాడు నిష్టగా పూజలు చేసిన వారికి శివానుగ్రహం వలన కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ప్రతీతి. ముఖ్యంగా అకాల మృత్యుభయం తొలగుతుంది. ఈ రోజు చేసే దాన ధర్మాలు, పూజలు అనంతమైన పుణ్యఫలాన్ని ఇస్తాయి. వివాహం కాని వారికి మంచి జీవిత భాగస్వామి లభిస్తారు. సంతానం లేని వారికి సంతాన సౌభాగ్యం కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగి ఇంట్లో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు పెరుగుతాయి. కాబట్టి శివభక్తులందరూ ఈ పవిత్రమైన కార్తీక మాసం ఆఖరి సోమవారాన్ని పురస్కరించుకొని ఇది ఒక గొప్ప అవకాశంగా భావించి శ్రద్ధాభక్తులతో శివారాధన చేయండి. మీ కష్టాలు, కన్నీళ్లు తొలగిపోయి మీ ఇంట సుఖ సంతోషాలు వెల్లివిరియాలని కోరుకుందాము. ఓం నమః శివాయ. మీకు శుభం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చిన నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని భక్తి విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.